Hi అండి, welcome to Mohit Mande channel. Friends, ఈరోజు నేను మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. తక్కువ బడ్జెట్లో మనకి ఫర్నిచర్ షాప్ ఒకటి ఉంది. ఇక్కడ మీకు అన్ని రకాల ఫర్నిచర్ ఉన్నాయి, చూపిస్తాను, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సార్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే కనుక లైక్ చేసుకుని షేర్ చేయండి, మనం సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి మన ఛానల్ని. ఓకే అండి, డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. మీ షాప్ పేరు ఏంటండి?
Manasa furniture sir.
మన దగ్గర ఏం ఐటమ్స్ ఉన్నాయి మొత్తం furniture?
Furniture bed, sofa, shoe racks, dressing tables, divans, single cot మంచము, డెకోల మంచాలు, నవార్ మంచాలు, పరుపులు, మ్యాట్రస్లు.
ఓకే అండి, ఒకసారి మాకు అన్నీ ఒకసారి చూపిస్తారా? అన్ని ఐటమ్స్ అన్ని చూపించి కొంచెం రేట్లు ఎక్స్ప్లెయిన్ చేయండి.
సూపర్ సార్. ఇది షూ ర్యాక్ అండి, డేడ్ బై తీన్ అండి. ఫైవ్ స్టెప్స్ ఉంటాయి.
ఓకే,
ఇది త్రీ థౌజండ్ అండి. డ్రెస్సింగ్ టేబుల్, డ్రెస్సింగ్ టేబుల్ లోపల ఉంటుందండి. ఇదేమో స్టెప్స్ ఉన్నాయి. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి cost.
Dressing table
Three hundred five hundred, three thousand five hundred. Pillow type ఇది ట్వెల్వ్ థౌజండ్ ఇది త్రీ ప్లస్ వన్ వన్. ఇది మహారాజా సోఫా అండి, ఫోర్టీన్ థౌజండ్ అండి. ఫోర్ బై సిక్స్ డెకోలా మంచం ఇది, ఇది ఎయిట్ థౌజండ్ కాస్ట్. ఇది స్టడీ చైర్ అండి, నైన్ హండ్రెడ్ రూపీస్. ఇది ఎయిట్ హండ్రెడ్.
ఇది ఫైవ్ బై సిక్స్ కాటన్ పరుపు, ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇది వన్ ట్వంటీ అండి each one pillows one twenty.
ఇల్లు
ఇది three by six cot single six thousand six hundred six hundred. ఇది జిఏ పైపు నవారు మంచం, జిఏ పైపు నవారు మంచం సిక్స్టీన్ హండ్రెడ్.
దీంట్లో ఫోల్డింగ్ కూడా ఉన్నట్టుంది కదా,
ఇది ఫోల్డింగ్, ఇది పదహారు వందలు.
Sixteen hundred. రేట్లు అవి మళ్ళీ మాట్లాడుకోవచ్చు కదా వచ్చినప్పుడు, ఫిక్స్డ్ ఏం కాదు కదా.
ఇది ఫోర్ బై సిక్స్ కాటు, ఇది ఫోర్ బై సిక్స్, ఇది five by six, five by six.
ఎంత ప్రైస్ ఎంతండి ఇది?
ఇది fourteen thousand with mattress pillow సహా. ఇవన్నీ ఫుల్ లెగ్ మంచాలు.
ఇది ఎంత సైజ్ ఇది?
Six by six king size, ఇది sixteen thousand with mattress pillows, మొత్తం కంప్లీట్ బెడ్ సెట్. ఇది పదహారు వేలు సార్, సిక్స్టీన్ థౌసండ్. ఇది ఎల్ టైప్,
ఒకటి
ఎల్ టైప్. ఇది బాక్స్ మోడల్ ట్వెల్వ్ థౌసండ్
వీటికి గ్యారంటీ ఇలాంటివి ఏమైనా ఉంటాయండి?
ఉంటాయండి.
మన రిపేర్ వస్తే ఎలా ఇస్తారు? ఇక్కడ ఇక్కడ తీసుకురావాలా, మీరు చేస్తారు?
అంటే కంప్లైంట్ వస్తే ఇంటికి పోయి చెప్పేసి. ఇది త్రీ బై సిక్స్ మంచం, three by six cost six thousand. ఇది దివాన్ త్రీ బై సిక్స్ మూడు వేల ఐదు వందలు, ట్వెల్వ్ థౌసండ్.
ఇది thirteen thousand, leather with cloth. Pillow model, ఇది pillow model fourteen thousand. Office chair two thousand five hundred. ఇది ఆఫీస్ చైర్, కింద స్టీల్ ఉంటుంది, two thousand eight hundred.
Normal చేసుకోవడం.
Normal chairs కూడా ఉన్నాయి. ఇది four fifty.
చూశారు కదా మన వీడియో. అది లో ప్రైస్లో మనకి ఇది అడ్రస్ ఎక్కడంటే మనకి రాధిక థియేటర్ నుంచి సాకేత్ వైపు వెళ్తుంటే లెఫ్ట్లో ఉంటుంది. సార్ ఫోన్ నెంబర్ అవని చెప్పేసి నేను డిస్క్రిప్షన్లో వీడియోలో పెడతాను. మరి ఇక్కడ అన్ని లో ప్రైస్లో ఉంటాయి. మీకు రేట్స్ అన్నీ నెగోషియబులే. వీడియోలో చెప్పిన రేట్స్ కంటే మనం మాట్లాడుకుని తీసుకెళ్ళొచ్చు. ఆ వారంటీ కూడా అవన్నీ ఉన్నాయంట, ఇంటికి వచ్చి సర్వీస్ చేస్తారు. ఇంకా నెక్స్ట్ టైం మళ్ళీ కొత్త స్టాక్ వచ్చినప్పుడు మళ్ళీ వీడియో పెడతాను నేను. ప్రజెంట్ అయితే ఉన్న స్టాక్ మొత్తం మీకు చూపించాను. సార్ నెంబరు ఇంకా అడ్రస్ లొకేషన్ కూడా పెడతాను, గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా పెడతాను. సో మీ మొబైల్ నెంబర్ చెప్తారా?
Nine three nine
మళ్ళీ చెప్పండి sir.
nine three nine four seven six two nine two zero.
Okay okay ఒకటేనండి. ఈ అడ్రస్ చెప్తారు? ఇది
ఇది సాకేత్ సాకేత్ కాలనీ పక్కన ఉంటుంది,
సాకేత్ కాలనీ పక్కన ఉంటుంది అంతే, గమ్మాయి కూడా.
దమ్మగడ్డ దమ్మాయిగూడ.
ఓకే అండి.